అబ్బబ్బా! ఇలాంటి ఆఫర్లు మన దగ్గర మన దగ్గర ఎందుకండి ఉండవు అసలే. నిజంగా ఈ వార్త చూసినప్పుడైతే నాకైతే అబ్బా! మన దగ్గర ఉంటే నేనైతే ఎగిరి గంతేసుకొని అక్షరాల ముప్పై ఎనిమిది వేలు అంటే తెలుసా మీకు? నిజంగా అక్కక్క ఆగక్క ఇంతకీ ఏంటిది అసలు అనుకుంటున్నారా? అయితే ఇది మన దగ్గర కాదండి, చైనాలో అంట. అంటే ఈ న్యూస్ చూసిన తర్వాత నాకు బాధపడాలో ఏమనాలో అంటే ఎలా రియాక్ట్ అవ్వాలో కూడా అర్థం కాలేదు. పోను పోను ఎలా తయారవుతుంది సొసైటీ నిజంగా అండి. అంటే వృద్ధాప్యంలో ఎవరైనా సరే కన్న కన్న తల్లిదండ్రులు ఏం కోరుకుంటారండి? పిల్లలు తోడుగా ఉండి పూటకింత ఓ ముద్ద పెడితే చాలు అని అనుకుంటారు, అంతేనా? అంతకు మించి ఇంకేం కోరుకుంటారు చెప్పండి? ముసలి వాళ్ళు అయిన తర్వాత వాళ్ళు ఇంకా ఏమన్నా సోకులు వన్నీకి షాపింగ్లకి అటు తిప్పమని ఇటు తిప్పమని అది అవుతారా? లేదు, టైం టు టైం నాలుగు ముద్దలు పెడితే చాలు అని అనుకుంటారు. కొన్ని కొన్ని చోట్లల్లో కొంతమంది పిల్లలు అది కూడా పెట్టకుండా పాపం రోడ్ల మీద వదిలేస్తున్నారండి. ఇంతకీ ఏమైందంటే చైనాలో అంట అండి, ఒక పెద్ద ఆవిడ పాపం చాలా ఏజ్డ్ అనమాట. ఆమెకి ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు, ఇద్దరు అమ్మాయిలేనంట. సో ఒక అమ్మాయి ఏంటి అంటే మెంటల్గా చిన్నప్పటి నుంచే తను తన పనులు తను చేసుకోలేదంట. సో ఇంకా అట్లా తన దగ్గరే ఉంది. ఇంకొక అమ్మాయికి, పెద్ద అమ్మాయికి పెళ్ళయింది. సో తను వేరే వాళ్ళ అత్తారింట్లోనే ఉంటుంది. కాకపోతే ఏంటి అంటే ఇంకా చిన్నది తను అట్లా ఉంది కదా, ఆస్తి మొత్తం నాకే రాసిచ్చేయి అనేసి ఇంకా తనైతే గొడవ పెట్టిందంట. తల్లిని చూసుకోవడం చేత కాదు కానీ ఆస్తి మాత్రం ముందు కావాలంట. సో ఇంకా అట్లా అనేసి పాపం చేస్తుంటే ఈ ముసలావిడకి ఏం చేయాలో అర్థం కాక ఆల్రెడీ అంటే తను మానసికంగా బాలేని కూతుర్ని చూసుకోవడం, తనని తనని చూసుకోవడం ఏజ్డ్ కదా, ఇంకా చాలా ఇబ్బంది అవుతుంది అనేసి తనైతే అక్కడ ఒక ప్రకటన, ఒక యాడ్ ఇచ్చిందంట అండి అక్కడ న్యూస్ ఛానల్. ఏంటి అంటే నన్ను నన్ను నా కూతుర్ని చూసుకోవడానికి, అంటే నాకు కూతురిగా నా కూతురి స్థానంలో వచ్చి నన్ను చూసుకుంటే మీకు ఒక ఉండడానికి ఫ్లాట్ ఇస్తాను అండ్ మీకు నెలకి ముప్పై ఎనిమిది వేల జీతం కూడా ఇస్తాను అని చెప్పేసి పాపం ఆవిడైతే ప్రకటన చేసుకుందంట. ఇంతకన్నా ఏమంటారు ఈ అసలు దీన్ని ఎలా అనాలో కూడా నాకు అర్థం కావట్లేదండి, ఎలా చెప్పాలో కూడా. ఇంత దయనీయమైన పరిస్థితిలో ఉందన్నమాట. అంటే తనకిప్పుడు ఒక తోడు అవసరం అనమాట. వాళ్ళ హస్బెండ్ కూడా ఎప్పుడో చనిపోయారంట. సో పాపం ఇంకా నాకైతే న్యూస్ చూసినప్పుడు చాలా అంటే చాలా బాధగా అనిపించింది. ఇంతకీ మీరు ఈ న్యూస్ గురించి అంటే ఇప్పుడు నేను చెప్పిన దీని గురించి మీరేమనుకుంటున్నారు? పోను పోను మన దగ్గర కూడా ఇట్లాంటివి ఏమంటారు ఆఫర్స్ వస్తాయని నేనైతే అనుకుంటున్నాను. నేను కూడా ఇప్పుడు ఇలాంటి చాలా ఇన్సిడెంట్స్ని చూస్తున్నాను. కన్న తల్లిదండ్రులని కొంచెం ఏజ్ వచ్చిన తర్వాత, రెక్కలు వచ్చిన తర్వాత వదిలేయడము, అట్లా చేస్తా ఉన్నారు. ప్లీజ్ కొంచెం వాళ్ళని కూడా పట్టించుకోండి, వాళ్ళు లేకుండా మనం ఇంత దూరం రాలేదు కదా. సో ఇంకా చూస్తున్నారు కదా, ఇవాళ అయితే నేను ఏమంటారు అటుకులు నువ్వులు బెల్లంతో కలిసి ఊరికనే అట్లా యూట్యూబ్లో చూస్తున్నా, నాకు ఇది కనిపించింది. సరే ఒకసారి ట్రై చేసి చూద్దాం ఎలా వస్తాయని అని చిన్న క్వాంటిటీతో తీసుకొని కొన్ని కొన్ని తీసుకొని ట్రై చేశానండి. కాకపోతే లడ్డు మాత్రం నిజంగా భలే అంటే భలే వచ్చింది. చాలా భయపడుతూ చేశాను కానీ గిన్నె మొత్తం ఖాళీ అయిపోయింది. చూస్తున్నారా, వేడి వేడిగా నా చేతి రెడ్గా అయిపోయింది.